Hi hello welcome to my channel Anusha vlogs. ఇదైతే భోగి పండుగ రోజు తీసిన వీడియో. భోగి పండుగ అయిపోయిన రోజులు అయినా ఇప్పుడు పెడుతున్నాను అనమాట వీడియో. అంటే ఇంకా నేను ఊరికి వచ్చినాక జ్వరం వచ్చి ఇంక అందుకే వీడియో అయితే పెట్టలేదు అనమాట. మేము భోగి ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో ఉంటుంది అన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే గొబ్బెమ్మలు అయితే చేసింది మా అత్తమ్మ. ఇంకా బయట అలికి మొత్తం సాంపిన చల్లేసింది ఊడ్చేయనంగా. ఇంకా నేను ముగ్గు అయితే వేసిన. ఇంకా తర్వాత గొబ్బెమ్మలను పెట్టి ఇంకా నవధాన్యాలు, పూలు, ఇంకా అలాగే పూజ అయితే చేస్తారన్నమాట. ఈ సైడుకు అగరబత్తీలు పెట్టి ఇంకా పూజ అయితే చేసి ఇంకా గొబ్బెమ్మలు మొక్కి ఇంట్లోకి అయితే వెళ్తారన్నమాట. అందరూ అంతే ఆ సైడు. ఇంకా ఇటు సైడ్ ఏమో గొబ్బెమ్మలు పెట్టి ఇంకా పూలు పెడతాం కదా, నవధాన్యాలు గినంగా వేస్తాము. ఇంకా తెల్లారిన తర్వాత ఆవు అయితే రోజు అయితే ఆవులు అయితే వస్తాయి అన్నమాట. ఇంకా పొద్దున ఆవు వచ్చింది, గొబ్బెమ్మని ఇట్లా తన్నుకుంటూ పోయింది అన్నమాట. తగిలిచ్చే వరకు అన్నీ పక్కకు పడితే మళ్ళీ తీసుకొచ్చి ఇంకా దాని ప్లేస్లో అవి పెట్టేసినాము. ఇంకా ముగ్గు వేసిన తర్వాత ఇంకా ఇంట్లో మొత్తం క్లీన్ చేసుకొని ఈరోజు రొట్టెల పండుగ కాబట్టి ఇంకా మా అత్తమ్మ అయితే అంటే గుత్తొంకాయ అంటే దించుడొంకాయ అంటారు ఆ సైడు, దించుడొంకాయ రొట్టె అయితే చేసుకుంటారన్నమాట. గాదరగడ్డలు అయితే కోస్తుంది. గాదరగడ్డలు అంటే మీకు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇంకా అంటే దించుడొంకాయ ఏంటిదంటే గుత్తొంకాయ అన్నమాట. దానికి ఏమేమి కావాలంటే తెల్ల వంకాయలు, కొబ్బరి పొడి, పల్లీల పొడి, నువ్వుల పొడి వేసుకుంటారు. అలాగే ఎల్లిపాయలు, అల్లము, సేమ్ మనము గుత్తొంకాయ ఎట్లా చేసుకుంటామో అలా అదే అలాగే అన్నమాట. ఇంకా మా అత్తమ్మనేమో బయట అయితేనేమో ఇంకా రొట్టెలు అయితే చేస్తుంది, నువ్వుల రొట్టెలు. ఇంకా నేనైతే లోపల గుత్తి వంకాయ అదేనంటే దించడం వంకాయ అయితే చేసిన. చేసిన తర్వాత ఇంకా ఇంట్లో పూజ అయినాక అవన్నీ అయితే చేసుకున్నాము. ఇంక ఇదే అన్నమాట దించడం వంకాయ అంటారు. ఇంకా రాయలసీమ సైడ్ అయితే దించడం వంకాయ అయితే ఖచ్చితంగా చేస్తారన్నమాట ఈ పండుగకు. ఇంకా భోగి భోగి పండుగ రోజు రొట్టెలు దించుడు వంకాయ అయితే ఖచ్చితంగా అయితే చేస్తాము. ఈరో అంటే ఈరోజు భోగి కాబట్టి ఇంకా పిల్లలకు కూడా భోగి పళ్ళు అనేది పోస్తారు కదా. నేనైతే భోగి పళ్ళు అయితే మా హన్నమ్మకైతే అయితే కలిపేసి పెట్టినాను. ఏమేమి వేసినామంటే పూలు వేసినాను అనమాట, చామంతిలు, ఇంకా గులాబీలు, బంతి పూలు వేసినాం కొన్ని. ఇంకా తర్వాత ఇంకా చాక్లెట్స్ వేసిన, రేగి పళ్ళు, చెరుకు ముక్కలు, అలాగే నవధాన్యాలు కూడా కొన్ని కలిపినాం మనం. ఇంకా అంటే చిల్లర డబ్బులు ఇవన్నీ అయితే కలిపేసి ఇంకా పిల్లలకైతే ఇంకా ఫస్ట్ అయితే తల్లి అయితే పోస్తారు అన్నమాట అటు సైడుకు. ఇంకా తల్లి అయితే తలపైన ఉండాలి, అటు సైడ్ మూడు సైడ్ ఇటు సైడ్ మూడు సార్లు తిప్పి అయితే పిల్లలకైతే పోస్తారు. ఈసారి అయితే నేను, మా ఆయన, అలాగే మా అత్తమ్మ, మా మామయ్య తోటి అయితే భోగి పళ్ళు అయితే పోపించిన మా హారికకు. ఇంక ఈసారి అయితే భోగి పళ్ళు పోసుకోవడానికి అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ అయితే చేసింది మా హారిక మాత్రము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా చాక్లెట్స్ అయితే అన్నీ కిందికి పడుతుంటే అన్నీ తీసుకొని దాచిపెట్టుకుంటుంది. ఇంకా అన్ని చాక్లెట్స్ కోసం బాగా సై సైలెంట్గా కూర్చొని అన్నీ అయితే భోగి పళ్ళు అయితే పోపించుకున్నది. ఇంక ఇదే అన్నమాట భోగి పండుగ రోజు మేము తీసి నేను తీసిన వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.